నమస్కారం, క్విక్ న్యూస్ ఏపీకి స్వాగతం.
జీవో నెంబర్ 115ను రద్దు చేయాలని కోరుతూ ఎమ్మెల్యేకి వినతిపత్రం. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 115ను రద్దు చేసి తమ ఉద్యోగాలను రెగ్యులైజ్ చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ కే కోటపాడు 50 పడకల ప్రభుత్వాసుపత్రి స్టాఫ్ నర్సులు శుక్రవారం మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తికి వినతి పత్రం అందించారు. గత 15 ఏళ్లుగా పనిచేస్తున్న తమను ప్రభుత్వం రెగ్యులైజ్ చేయాలని వినతి పత్రంలో కోరారు.
స్టాఫ్ నర్సెస్ని రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ బేసిస్ స్టాఫ్ నర్సెస్ని We want justice. We want justice. We want justice. We want justice. GO number 115 ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 115 ని. రోజు మేము ఇలాగా చౌడవాడ ఎమ్మెల్యే గారిని కూడా కలవడానికి వచ్చామండి. ఎమ్మెల్యే గారిని కలిసి మా వినతి పత్రం అందజేస్తాము. ఇలా మేము ఇలా ఇబ్బంది పడుతున్నాము, మా నిరసనకి మీరు కొంచెం మాకు సపోర్ట్ చేయమని చెప్పి ఎమ్మెల్యే గారు కలిసాము. నిన్న కూడా నర్సీపట్నం వాళ్ళు, కోటవరట్ల, మాడుగుల, నక్కపల్లి పిహెచ్సి నుంచి అందరూ కూడా మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి కూడా నిన్న వెళ్ళి వినతి పత్రం అందించారండి. దయచేసి మేము ప్రతి దగ్గర ఉన్న ప్రతి హాస్పిటల్ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలకు కూడా మేము అందరం కూడా వెళ్ళి వినతి పత్రం అందజేస్తున్నాము. అందుకని మేము నల్ల బ్యాడ్జీలు కూడా ధరించి మా నిరసన తెలియజేస్తున్నామండి. అలాగని చెప్పి మా ఉద్యోగాల నుంచి మేము తప్పుకొని మేము చేయట్లేదు. ఉద్యోగాలు చేస్తూనే మా నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు మేము ఎటువంటి ఇబ్బంది కూడా పెట్టకుండా మేము చేస్తున్నామండి. కానీ ఇది ఏఎన్ఎంస్కి 18 నెలల ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని స్టాఫ్ నర్సెస్గా ప్రమోట్ చేస్తూ మొన్న సెప్టెంబర్ 4వ తారీఖున జీవో నెంబర్ 115 రిలీజ్ చేశారు. ఆ జీవో రిలీజ్ చేసి ఇలా ఏఎన్ఎంస్ స్టాఫ్ నర్స్గా ప్రమోట్ చేసి వాళ్ళకి రెగ్యులర్ ప్రాతిపదికన ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అని, నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. ఆ జీవో విడుదల చేసిన దగ్గర నుంచి కూడా ప్రతి హాస్పిటల్ నుంచి ప్రతి స్టాఫ్ నర్స్ కూడా మా నిరసన తెలియజేస్తున్నామండి. ఇవాళ కాబట్టి 8వ రోజు నిరసన తెలియజేస్తున్నాము. దయచేసి ఇలా గవర్నమెంట్ వారు ఈ ఒక్క విషయాన్ని ఒకసారి దృష్టించుకొని జీవో నెంబర్ 115 రద్దు చేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే మా తరమే కాదండి, మా నెక్స్ట్ వాళ్ళు కూడా స్టూడెంట్స్ పిల్లలు ఇప్పుడు జీఎన్ఎం చేస్తున్నారు, బిఎస్ నర్సింగ్ చేస్తున్నారు, ఎంఎస్ నర్సింగ్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్లో ఏమవుతుందని ఒక్కసారిగా గవర్నమెంట్ వాళ్ళని ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నాము. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే మా ఇప్పటివరకు ఎంతమంది అయితే కాంట్రాక్ట్ బేసిక్లో చేస్తున్నా అందరినీ కూడా రెగ్యులర్ చేయమని కోరుకుంటున్నామండి. ఎందుకంటే మా కుటుంబాలన్నీ కూడా మా ఈ ఉద్యోగాల మీద ఆధారపడి ఉన్నాయండి. మేము వేరే వేరే ఏం చేసుకోవట్లేదు. ఓన్లీ మా చేస్తున్న హాస్పిటల్లో చేసే ఉద్యోగాలు తప్ప మాకు వేరే ఆధారం కూడా ఇంకా లేదండి. దయచేసి గవర్నమెంట్ వారిని ఈ రెండు విషయాలు మేము కోరుతున్నామండి. జీవో నెంబర్ 115 రద్దు చేసి ఈ చేస్తున్న ప్రతి ఒక్క స్టాఫ్ నర్స్ కాంట్రాక్ట్ బేసిక్లో ఎవరైతే చేస్తున్నా అందరూ రెగ్యులర్ చేయమని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు. ఈ